Rishiraj
Channel T V.
Welcome to R R news. Sangareddy జిల్లా ఎంజేఎఫ్ నూతన కమిటీని రాష్ట్ర నాయకులు అశోక్ డప్పుస్వామి ఆధ్వర్యంలో ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
జర్నలిస్టుల ఐక్యత, మాదిగ జర్నలిస్టుల ఐక్యత, మాదిగ వర్కింగ్ జర్నలిస్టుల ఐక్యత. సంగారెడ్డి జిల్లా మాదిగ జర్నలిస్ట్ ఫోరం సమావేశం నిర్వహించినటువంటి పెద్దలు విజయ్ కుమార్ గారు, అదేవిధంగా నిజామాబాద్ జిల్లా ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి డి అశోక్ అన్న గారు, అదేవిధంగా ఈరోజు మన సంగారెడ్డి జిల్లా కార్యవర్గ సమావేశం నిర్వహించినందుకు, అదేవిధంగా నూతన కమిటీ, జిల్లా కమిటీ, నియోజకవర్గ కమిటీని వేసి కన్వీనర్ కోకన్వీనర్గా నిర్ణయాలు తీసుకుని బాధ్యత తీసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ మాదిగ జర్నలిస్ట్ ఫోరాన్ని జయప్రదం చేస్తూ ఉద్యమ ఉద్యమానికి రేపు జరగబోయే రాష్ట్ర కమిటీ ఏ పిలుపునిచ్చినా జిల్లా కమిటీకి వెళ్ళి కంపల్సరీగా అందరూ ప్రతి ఒక్కరు పేరు పేరున రావాలని కోరుకుంటూ.
ఈరోజు సంగారెడ్డి జిల్లా కేంద్రంలో జిల్లా కార్యవర్గ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉమ్మడి మెదక్ జిల్లా ఇన్ఛార్జి రామస్వామి అన్నగారు రావడం జరిగింది. కాబట్టి దాంతోపాటు నూతనంగా నియోజకవర్గ కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా కమిటీని గిట మళ్ళా కొత్త అధ్యక్ష ప్రధాన కార్యదర్శిని ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షులుగా విజయ్ కుమార్ను, జనరల్ సెక్రటరీగా నవీన్ కుమార్ను ఎన్నుకోవడం జరిగింది ఏకగ్రీవంగా. సంగారెడ్డి జిల్లాలోని ఐదు నియోజకవర్గాల కన్వీనర్లను ఎన్నుకోవడం జరిగింది. సంగారెడ్డి కన్వీనర్గా మాణిక్యంను, నారాయణఖేడ్ కన్వీనర్గా బాబును, జహీరాబాద్ కన్వీనర్గా రాజేంద్రను, మరియు పటాన్చెరు కన్వీనర్గా యాదగిరి, అందోల్ కన్వీనర్గా అర్జున్లను ఎన్నుకోవడం జరిగింది. రాబోయే రాబోయే రాష్ట్ర కమిటీ సమావేశానికి అందరం సన్నద్ధం కావడానికి గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు ఈ కమిటీలను ఏర్పాటు చేసి ఉద్యమానికి ఉద్ధృతం చేయడానికి నడుం కట్టడానికి ఈ జర్నలిస్టు సమావేశం నిర్వహించి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది అని తెలియజేస్తున్నాను. Thank you.